మన తప్పులు ఎంత పెద్దవైనా, మన మనస్సు ఎంత దూరంగా వెళ్ళినా ఒకసారి నిజమైన హృదయంతో శ్రీకృష్ణుని శరణు వేడితే అతని కరుణ మనల్ని ఆలింగనం చేస్తుంది. శరణాగతికి పరమార్థం ఏమిటో భక్తుని చూసే కృష్ణుని హృదయం ఎంత దయతో నిండి ఉందో సూక్ష్మంగా తెలిపే అమృతవాక్యాలే తిరుప్పావై 20వ పాశురం. ఈ పాసురంలో ఆండాళ్దేవి మన అహంకారాన్ని విడిచిపెట్టి పరమ కరుణాసాగరుడైన శ్రీకృష్ణుని పాదాల వద్ద సంపూర్ణంగా శరణు కోరమని పిలుస్తుంది. కృష్ణ కృపతో జీవితం మారే రహస్యం తెలుసుకోవాలంటే ఈ పవిత్రమైన తిరుప్పావై 20వ పాశురాన్ని మనస్సుతో విందాం. తిరుప్పావై 20వ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ శెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెళాయ్ శెప్పెముడయ్యాయ్ తిరులుడయ్యాయ్ శెత్తార్కు వెప్పం గొడుక్కుం విమలా తుయిలెజాయ్ శెప్పన్న మెన్ములై చెవ్వాయ్ చిరుమరుంగుల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలెజాయ్ ఉక్కముం తట్టొళియుం తందున్ ఉన్మణాళనై ఇప్పోదో ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ తమకు శ్రీకృష్ణుని దర్శన భాగ్యం కలిగించమని చెబుతూ నీలాదేవిని శ్రీకృష్ణుని మేలుకొలుపుతుంది. 33 కోట్ల దేవతలకు ఏ విధమైన ఆపదలు వచ్చినా ముందే అక్కడికి వెళ్ళి వారిని రక్షించే సమర్థత కలిగిన ఓ స్వామి, నిద్ర లేచిరా. ఆశ్రితులను రక్షించడానికి వారి విరోధాలను అంతం చేసే బలశాలి ఆశ్రిత రక్షక, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయ జ్వరమును కలిగించేవాడా, నిద్ర నుంచి మేల్కొనేవాడా అని మేల్కొల్పారు. అయినా కూడా స్వామి మేల్కొనకపోవడం చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేలుకొల్పమని నీలాదేవిని ఇలా ప్రార్థిస్తున్నారు గోపికలు. దొండపండు వంటి అధరములు, సన్నని నడుము కలిగి అతిలోక సుందరిగా విరాజిల్లుతున్న ఓ నీలాదేవి, శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేలుకొల్పవమ్మా. నేను లేచి ఏమి చేయాలి అంటావేమో. మన స్వామి అయిన శ్రీకృష్ణునికి శరీరముపై చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవన కైంకర్యం చేయడానికి ఒక దివ్యమైన విసనకర్ర ఇవ్వు. ప్రబోధ సమయంలో స్వామి ముఖపద్మము చూసుకోవడానికి ఒక దివ్య మణులతో కూడిన అద్దము నివ్వు. వీటన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానం చేయింపు తల్లి. నీ అనుగ్రహం ఉంటేనే కదా మా వ్రతము మంగళకరంగా పూర్తి అవుతుంది అని గోదాదేవి ఇతర గోపికలు నీలాదేవిని వేడుకుంటున్నారు.
నిన్ను ఆర్తితో ఆశ్రయించకముందే 33 కోట్ల దేవతల భయాన్ని పోగొట్టి రక్షించిన ఓ పరంధామ నిద్రమేలుకో. ఓ స్వర్ణకలశం వంటి వక్షస్థలం కలవాడా, అరివీర భయంకర పరాక్రమశాలి నిద్ర మేలుకో. సన్నని నడుము కలదానా, ఎర్రని పెదవులు కలదానా, నప్పిన్న మేలుకో. నీ భర్తకి అద్దము విసనకర్ర ఇచ్చి నీ స్వామితో స్నానం చేయించవే అమ్మ. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము అని గోదాదేవి మిగిలిన సఖులు కలిసి నీలాదేవిని వేడుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.